ఇదిగోండి బస్సు రోడ్డు. ఇది బస్సు రోడ్డు ఆనుకుని ఉన్న పది ఎకరాల భూమి, తార్ రోడ్డు. ఇది భూమి మంచి వసతి గల భూమి అండి. ఇది నల్ల రేగడి, తార్ రోడ్డు ఆనుకుని ఉంది. ఎకరం పదిహేను లక్షలు మాట్లాడవచ్చు. గవర్నమెంట్ వాల్యూ పదమూడు లక్షలు ఉంది. వసతి గల భూమి, పంట బోధులు, మురుగు బోధులు చాలా కన్వీనియంట్గా చేశారు రైతు గారు. మంచి భూమి అండి, దయచేసి అశ్రద్ధ చేయొద్దు. ఇదిగో తార్ రోడ్డు. చెరువులు, రేపు ఫ్యూచర్ చేపల చెరువుకి చాలా చాలా అనుకూలం. ఇదిగో తార్ రోడ్డు జస్ట్. ఇదిగో బస్సు రూట్ ఇందాక చూపించాను కదా, బస్సు మెయిన్ రోడ్డు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. నమస్తే అండి.